Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో చాలామంది ఏంటంటే మన విజయనగరం వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గరలో చాలామంది అడుగుతున్నారండి. కనబడుతుందా మెయిన్ రోడ్ చూడండి ఎంత దగ్గర. సో మంచి ప్రాపర్టీ సార్, మిస్ చేసుకోవద్దు. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ లేదా ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి మంచి ఆపర్చునిటీ అండి. సో చుట్టుపక్కల ఫుల్ డెవలప్మెంట్ ఏరియా మీకు తెలిసిందే కదా, ఆ ఏరియా అంతా డెవలప్మెంట్ ఉంటుందండి. మీకు బిట్టు చూపిస్తాను సార్ ఒకసారి. సో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ లేదా individual house, duplex house construction చేసుకోవడానికి మంచి ఆపర్చునిటీ సార్. మెజర్మెంట్ అనేది 30 ఇంటూ 50 అండి. ఓవరాల్గా 167 గజాలు. కనబడుతుందా హౌస్? మీకు చూపిస్తాను బిట్టు, ఒక నిమిషం సార్. రెండు హౌసెస్కి మధ్యలో బిట్టండి, మెయిన్ రోడ్డుకి చాలా దగ్గర. ఇది ప్రాపర్టీ సైట్ మంది 30 ఇంటూ 50 167 గజాలండి. మంచి లొకేషన్లో మనకి మెయిన్ రోడ్డుకి అయితే జస్ట్ ఒక 300 మీటర్ డిస్టెన్స్ వస్తుందండి, walkable distance. So square yard cost అనేది 58,000 చెప్తున్నారండి. సిట్టింగ్లో కూర్చుంటే కొద్దిగా తగ్గే అవకాశం కూడా ఉంటుంది. సో ఫర్దర్గా మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే నా యొక్క నెంబర్ మెన్షన్ చేశానండి. కాల్ చేస్తే కంప్లీట్గా డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను sir. Thank you, thank you so much అండి.